క్రీస్తు ప్రభు శిలువపై రాసిన INRI అనే అక్షరాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. దానికి ముందు యోహాను సువార్త 19వ అధ్యాయం 19వ వచనం ఒకసారి చదువుదాం. నజరేయుడగు యేసు యూదుల రాజు అనే బిరుదమును రాయించి పిలాతు ఆయన శిలువపై పెట్టించెను అని రాయబడి ఉంది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, అప్పటిలో ఎవరినైనా సిలువ వేసేటప్పుడు ఒక పలక పైన వారు చేసిన తప్పులను రాసి ఆ పలకను వారి సిలువకు వేలాడతీస్తూ ఉండేవారు. అదే ఆనవాయితీ చొప్పున క్రీస్తు ప్రభును సిలువ వేసేటప్పుడు ఒక పలక పైన పెద్ద పెద్ద అక్షరాలతో INRI అని మూడు భాషల్లో రాయించి క్రీస్తు ప్రభు సిలువకు వేలాడతీశారు. ఆ మూడు భాషలు ఏమిటంటే హిబ్రూ, గ్రీక్, లాటిన్ భాషలు. ఈ మూడు భాషలు కూడా మొదటి శతాబ్దంలో వాడికలో ఉండేవి. లాటిన్ భాష ప్రపంచపు భాషగా చాలా మంది ప్రజలు మాట్లాడుతూ ఉండేవారు. ఇంకా లాటిన్ న్యాయశాస్త్రానికి సంబంధించిన భాషగా ఉండేది. ఇంకా రెండవది గ్రీక్ భాష. గ్రీకు జ్ఞానానికి, తెలివికి ప్రసిద్ధి చెందిన భాష. ఇంకా మూడవది హిబ్రూ భాష. ఇది దైవశాస్త్రానికి సంబంధించిన భాష. ఈ విధంగా అప్పటి ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఈ మూడు భాషల్లో INRI అనే అక్షరాలను పెద్ద పెద్దగా రాసి క్రీస్తు ప్రభు శిలువకు వేలాడతీశారు. అయితే INRI అంటే అసలు అర్థమేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఐ అనగా ఇస్యూస్, ఇస్యూస్ అంటే యేసు అని అర్థము. ఎన్ అనగా నజరేనియస్, నజరేనియస్ అంటే నజరేయుడు అని అర్థము. ఆర్ అనగా rex, rex అంటే రాజు అని అర్థము. ఇంకా ఐ అనగా యూదీరియం, యూదీరియం అంటే యూదుల యొక్క అని అర్థము. Jesus of Nazareth, king of the Jews, నజరేయుడైన యేసు యూదుల రాజు అని అర్థం వచ్చేలాగా ఒక పలక పైన రాసి క్రీస్తు ప్రభు శిలువకు వేలాడతీశారు. నిజానికి యూదులు క్రీస్తు ప్రభును అవమానపరచడానికే ఈ అక్షరాలను వారు రాశారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 17-18లో ఈ వచనం రాయబడి ఉంది. యూదుల రాజా నీకు శుభము అంటూ రోమన్ సైనికులు క్రీస్తు ప్రభును పరిహాసించారు. అయితే అలా క్రీస్తు ప్రభును అవమానపరచడానికి వారు రాసిన తర్వాత వారికి ఒక అనుమానం వచ్చింది. వారు పరిహాసంగా రాసినది ప్రజలు నిజమేనని అనుకుంటారేమో అని వారికి ఒక సందేహం వచ్చింది. వెంటనే పిలాతు దగ్గరికి వెళ్ళి మళ్ళీ అలా రాయవద్దని, తాను యూదుల రాజుగా యేసే చెప్పుకున్నట్లు రాయమని వారు అడిగారు. అయితే పిలాతు అప్పటికే యూదులతో చాలా విసిగిపోయి ఉన్నాడు. వెంటనే నేను రాసిందేదో రాసితని అంతే అంటూ టకామని సమాధానమిచ్చాడు పిలాతు. యూదులు చేసేదేమీ లేక ఆ పలకను అలాగే ఉంచేశారు. అలా క్రీస్తు ప్రభును అవమానపరచడానికి పరిహాస చిహ్నంగా రాయబడినటువంటి ఆ పలక ఇప్పుడు యథార్థమని యూదులు ఆ రోజు గ్రహించలేకపోయారు. క్రీస్తు ప్రభు నిజమైనటువంటి న్యాయవంతుడు అని లాటిన్ భాషలో, జ్ఞానవంతుడు తెలివైనవాడు అని గ్రీకు భాషలో, దైవ శాసనానికి సృష్టికర్త దేవుడేనని అర్థం వచ్చేలాగా హిబ్రూ భాషలోను, ఈ విధంగా మూడు భాషల్లో INRI అనే అక్షరాలు దేవుని సంకల్పం చొప్పున రాసి దేవుని యొక్క శిలువపై వేలాడతీయడం జరిగింది.